జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దూసుకుపోతున్న కార్ ఇంటింటికి ప్రచారం ఊపందుకుంది. అదేవిధంగా మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్న హైదరాబాద్ అభివృద్ధి ప్రజలంతా అభివృద్ధిని కోరుకుంటారు. అందరూ కారు గుర్తు గేటు వేస్తామని అందరూ కోరుకుంటారు.
ప్రచారం ఎలా జరుగుతుంది సార్?
ప్రచారం అయితే ఊపందుకుంది. ఇంటింటికి పోయి కారు గుర్తుకి ఓటు వేయాలని ప్రచారం చేస్తున్నాము. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు, కారు గుర్తుకే ఓటేస్తా అంటాడు. అభివృద్ధి కావాలన్నా హైడ్రా కావాలన్నా అంటే అభివృద్ధి కావాలంటారు. కేటీఆర్ నాయకత్వం మేమంతా పనిచేస్తున్నాము. సారు కావాలి, కారు కావాలి అంటారు. దేనికి ఓటేస్తారంటే కారు గుర్తుకే వేస్తారు అంటున్నారు ప్రజలు.
గెలుపు ఖాయమా సార్ మీది ఈ ఎన్నికల్లో?
గెలుపు ఖాయం కాదు, మెజార్టీ గురించి పోరాడుతున్నాం. యావత్ తెలంగాణ ఈ ఎన్నిక యావత్ తెలంగాణ చూస్తుంది, అభివృద్ధిని చూస్తుంది. ఒక రౌడీని గెలిపించడం కాదు, అభివృద్ధిని కావాలి. కేసీఆర్ 10 సంవత్సరాల పాలన బాగుంది, ఈ పాలన బాగలేదు, ఈ పాలన మాకొద్దు, కేసీఆర్ పాలన కావాలంటున్నాం. కేటీఆర్ నాయకత్వంలో మా కేసీఆర్ నాయకత్వం మేము పనిచేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.